యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము ఈ వేసవి కాలంలో శరీరానికి ఉపయోగపడే ప్రాణాయామాలు, అంటే శరీరం ఉష్ణోగ్రతకు గురైనప్పుడు మనము ప్రాణాయామాల ద్వారా శరీరాన్ని చల్లబరుచుకోవడానికి కానీ వేడి తాపాన్ని తగ్గించుకోవడానికి కానీ కొన్ని ప్రాణాయామాలు ఉన్నాయి. అవి ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. వేసవి కాలంలో శరీరానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రాణాయామాలు, మొదటిది శీతలి ప్రాణాయామం ఎలా చేయాలి అనేది ఒకసారి చూద్దాం. మొదటగా నాలుక భాగాన్ని ఇలా సర్కిల్ రౌండ్గా సర్కిల్లాగా ఉంచే విధంగా ఉంచి బాగా ముందుకు తీసుకురావాలి. మ్యాక్సిమం ముందుకు తీసుకొని రావాలి. ఒకసారి ఎలా చేయాలని చూద్దాం. ఇలా నాలుకను సర్కిల్ లాగా ముడిచి బాగా ముందుకు తీసుకొని రావాలి. అలా తీసుకొచ్చిన తర్వాత మన యొక్క గాలిని నోటి ద్వారా సహజంగా ప్రాణాయామాలు అనేవి ముక్కు ద్వారా తీసుకుంటాము, ముక్కు ద్వారా వదులుతాము. కానీ ఇక్కడ శీతలి ప్రాణాయామంలో మనము శ్వాసను నోటి ద్వారా తీసుకోవాలి. ఎలా అంటే ఒకసారి మళ్ళీ క్లియర్ చూద్దాం. నాలుకను సర్కిల్ లాగా ఇలా సర్కిల్ లాగా చేసి ముందుకు బాగా తీసుకువస్తూ మన యొక్క బ్రీత్ని నోటి ద్వారా ఊపిరితిత్తులు నిండుగా నింపే విధంగా తీసుకోవాలి. సార్ చూడండి, అలా నోటి ద్వారా తీసుకోవాలి నిదానంగా, ఊపిరితిత్తులు నిండుగా, ముక్కు ద్వారా నిదానంగా వదలాలి. ఆ విధంగా చేసినట్లయితే ఈ శీతలి ప్రాణాయామం ద్వారా వేడి తాపాన్ని, ఉష్ణానికి గురైన శరీరానికి చల్లబరుచుకోవడానికి అద్భుతమైన ప్రాణాయామం అని చెప్పవచ్చు. మరలా ఒకసారి ఎలా చేయాలనేది చూద్దాం. ఇలా ఆ విధంగా చేస్తూ ఉన్న కొద్దీ మన శరీరం చల్లబడడం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గమనించవచ్చు. ఈ విధంగా ఈ ప్రాణాయామం బాగా గమనించి ఈ విధంగా చేస్తున్నట్లయితే శరీరం ఉష్ణాన్ని మనము తగ్గించుకొని శరీరం చల్లబరుచుకోవడానికి ఈ ప్రాణాయామం ఎంతో ఉపయోగపడుతుంది. ఇదంతా చక్కగా తెలుసుకొని గమనించి ప్రాణాయామ సాధన చేస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.